సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏ రోజైనా కూడా కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ ఉద్యోగులకు సంబంధించి కలిశారు అసలనా? ఉపాధ్యాయ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు సంబరంగా జరుపుకుంటే బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు మాత్రం విమర్శలు చేస్తున్నారని, ఆయన్ను పిచ్చాసుపత్రిలో చేర్పించాలని టీపీసీసీ అధికార ప్రతినిధి అయితే అన్నారన్నమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సదస్సుకు హాజరయ్యేందుకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఉపాధ్యాయుల సన్మాన సభకు హాజరు కాలేదని, డిప్యూటీ సీఎంతో పాటు పలువురు మంత్రులు ఈ సభకు హాజరయ్యారని గుర్తు చేశారు. గాంధీ భవన్లో హర్షవర్ధన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ, అసలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా ఉపాధ్యాయులను కలిసి కనీసం కలిశాడా అని ప్రశ్నించారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 40,000 మంది టీచర్లకు బదిలీ నిర్వహించిందని, వివక్షను తొలగించే విధంగా ఉపాధ్యాయుల వేతనాలను పెంచిందని తెలిపారు. బాధ్యత గల ప్రతిపక్షంలో ఉండి చవకబారు విమర్శలు చేయడం సరికాదని, ఉద్యోగులు ఎవరో కూడా సహించరని చెప్పేసి వీరు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నామని, ప్రభుత్వం కూడా ఉద్యోగులపై అనుకూలంగా ఉందని వీరైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.